జిల్లాలో పిన్నెల్లి బ్రదర్స్ పై macherla టీడీపీ అభ్యర్థి julakanti brahmareddy ఫైర్ అయ్యారు. ఈ ఐదు సంవత్సరాలు macherla లో పిన్నెల్లి బ్రదర్స్ అరాచకానికి మారుపేరుగా మారారని, వారి తప్పులపై ప్రశ్నించిన వారిపై తప్పుడు కేసులు బనాయించి ఇబ్బందులకు గురి చేశారని ఆయన ఆరోపించారు. అన్నకంటే తమ్ముడు పెత్తనం ఎక్కువైందని, వైసీపీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు అన్నారు. మద్యం మాఫియాకు macherla అడ్డగా మారిందని, అభివృద్ధి అట్టకెక్కి హత్య రాజకీయాలకు తెరలేచిందని ఆయన తెలిపారు. macherla లో ఈసారి టీడీపీ జెండా ఎగరేవేస్తానని, టీడీపీ ప్రభుత్వం macherla ను అభివృద్ధి పథంలో నడిపిస్తామంటూ నన్ను జూలకంటి బ్రహ్మారెడ్డిలో మా గుంటూరు ప్రతినిధి సాంబశివరావు ఫేస్ టు ఫేస్.
రెండు వేల ఇరవై నాలుగు జరగబోయే ఎన్నికల్లో రాష్ట్రం మొత్తం ఎన్నికలు ఒక ఎత్తు అయితే macherla ఒక ఎత్తు అని చెప్పుకోవాలి. ఎందుకంటే మన రాష్ట్రం మొత్తంగా macherla లో జరిగేటువంటి ఎన్నికలు హాట్ హాట్గా జరుగుతాయి. దానికి తోడుగా గత ఇరవై సంవత్సరాలుగా కూడా ఇక్కడ టీడీపీ జెండా ఎగరలేదు. ప్రస్తుతం టీడీపీ అధిష్టానం ఇక్కడ జూలకంటి బ్రహ్మారెడ్డికి ఇక్కడ macherla లో సీట్ కేటాయించడం జరిగింది. ఒక పక్క Pinnelli Ramakrishna Reddy ఇప్పటికే వైసీపీ నుంచి మూడు సార్లు గెలుచున్నారు. మరి పోటీ ఏ విధంగా ఉండబోతా ఉంది? ఇరవై సంవత్సరాల తర్వాత macherla లో ఈ జెండా ఎగరేస్తారా? ఇదే అంశంపై మాట్లాడడానికి మనతో పాటు టీడీపీ macherla అసెంబ్లీ అభ్యర్థి julakanti brahmareddy ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా చూడొచ్చు? ఒక ఫైట్ అయితే మాత్రం రాష్ట్రం మొత్తం ఒక ఎత్తు అయితే macherla మాత్రం ఒక ఎత్తు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఫైట్ గట్టిగానే ఉండబోతా ఉందా? మీరు అపోజిషన్ ఎట్లా ఎదుర్కోబోతా ఉన్నారు?
అపోజిషన్ ఎదుర్కోవటానికి ప్రజలే మా ఆయుధం. బాధిత వర్గాలు ఈ ఇరవై సంవత్సరాల్లో మరి వైసీపీ కాంగ్రెస్ పరిపాలనలో అనేక మంది ప్రజలు ఇబ్బందులు, బాధలు, వేధింపులు, సాధింపులు, అక్రమ అరెస్టులు, అక్రమ కేసులు అనేక విధాలుగా ఇక్కడ బాధించబడ్డారు. ఒక అంశం. రెండవ అంశం ఏంటంటే, ఇతను Pinnelli Ramakrishna Reddy పదిహేను సంవత్సరాలుగా శాసనసభ్యుడుగా ఉన్నప్పటికీ సొంత అభివృద్ధి తప్పితే, కుటుంబ అభివృద్ధి లేకపోతే తన అనుచరుల అభివృద్ధి తప్పితే ఈ నియోజకవర్గంలో కేంద్ర నిధులతో వచ్చిన ఒకటి రెండు రోడ్లు తప్పితే ఇక్కడ అభివృద్ధి శూన్యం. పల్లెల్లో రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, హాస్పిటల్ ఫెసిలిటీస్ లేవు. ఈవెన్ గవర్నమెంట్ హాస్పిటల్స్ ఏనాడో చేసిన లిఫ్ట్ ఇరిగేషన్లు కూడా మూలబడ్డ పరిస్థితి. అట్లాగే మరి వైద్య సదుపాయాలు లేవు. అనేక రకాలుగా కనీసం ఈ నియోజకవర్గంలో నాలుగు సార్లు అతనికి ఓటేసి గెలిపిస్తే ఈరోజు గ్రామాల్లో ప్రజలు నీళ్లు లేక నీళ్లు నీళ్లు అని చెప్పి కలవరిస్తూ ఉంటే ఈ శాసనసభ్యుడికి చీమగుట్టినట్టు లేదు. ఏదన్నా స్పందించాలి అంటే నాకు మీ అందరూ కలిసి ప్రమాణం చేస్తే నేను బోరేపిస్తానని చెప్పడం అంటే ఎంత దుర్మార్గమైన చర్య. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు. నాలుగు సార్లు మనం ఓటేస్తే ఇతనికి నీళ్ళు ఇవ్వలేదు, ఇవాళ మళ్ళీ ఓటేస్తానని ప్రమాణం చేస్తే అసలు ప్రమాణం అనే సంస్కృతి ఏంటి రాజకీయాల్లో? ఈయన ప్రమాణం చేసిన అన్నిటి మీద నిలబడ్డాడా అని ప్రజలు ప్రశ్నించే పరిస్థితి ఉంది. అనేక భూములు కబ్జా కాబడ్డాయి, అనేక ఎన్నో సంవత్సరాల నాడు నాగార్జున సాగర్ ముంపు గురైన వాళ్ళకి రైతులకి భూములు ఇస్తే ఆ భూముల్ని కబ్జా చేశారు. ప్రభుత్వ భూములన్నింటినీ కబ్జా చేశారు. మిగులు భూములన్నీ ఇళ్ల స్థలాలు, మరి చుక్కల భూములు వేరే వాళ్ళ పేరు మీద రికార్డ్ రిజిస్టర్ చేయటం, ఆ తర్వాత వాటిని మళ్ళీ ప్రభుత్వానికి అమ్మటం, పేద ప్రజలకేమో ఎక్కడో ఈ వార్డులో ఉన్న వాళ్ళకేమో ఊరి చివరి ఇవ్వటం, మరి పీడబ్ల్యూడి కాలనీలోనేమో తన అనుచరులు పల్లెటూరులో నుంచి ఎక్కడెక్కడో వాళ్ళందరికీ తీసుకొని వచ్చి టౌన్లో ఇవ్వటం, ఈ విధంగా పేద వర్గాల్ని కూడా మరి మోసం చేశాడు. ప్రజలందరూ ఈరోజు ఆలోచిస్తున్నారు, ఇతనిది వాడుకొని వదిలేసే మనస్తత్వం, ఇతను ఒకటి నిజం చెప్పడు అని చెప్పేసి ప్రజలు ఈ దోపిడీకి, అరాచకానికి, కనీసం మానవ హక్కులు కూడా ఈ నియోజకవర్గంలో లేని పరిస్థితి స్థానిక సంస్థల ఎన్నికల్లో చూశారు.
మీరు మానవ హక్కులు అంటే ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ కూడా పూర్తిగా ఈ నియోజకవర్గం మీదనే దృష్టి పెట్టడం జరిగింది. ఎందుకంటే మొన్న జరిగిన అల్లర్లు కావచ్చు, ఆ విషయంలో కావచ్చు, ఈసీ ఎస్పీని కూడా పిలవడం జరిగింది. ఎందుకు ఇక్కడ అంటే బైకులు తగలబెట్టుకోవడం, దాడులు చేసుకోవడం కేవలం ఒక్క ఉమ్మడి జిల్లా మొత్తం మీద ఈ నియోజకవర్గంలోనే ఎక్కువ ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఎక్కడ ఎవరు ప్రోత్సహిస్తూ ఉన్నారు వీటిని?
ఇప్పుడు అతను ఏమంటాడంటే నవ్విపోదురుగాక నాకేటి సిగ్గు అన్నట్టుగా ఉంటుంది అతని వ్యవహారం. దాడులు అతని వర్గీయులు చేస్తారు, హత్యలు అతని వర్గీయులు చేస్తారు, మరి తగలబెట్టటాలు, గృహదహనాలు కానీ, మా పార్టీ ఆఫీస్ తగలబెట్టడం కానీ, ఆ రోజు వెహికల్స్ తగలబెట్టడం కానీ, రీసెంట్గా వెహికల్స్ తగలబెట్టడం కానీ, జంగమేశ్వరపాడు మీద మరి వా వ్యక్తుల మీద దాడులు చేయటం కానీ, మరి మాస్టర్లో ముస్లిం వార్డులో కానీ, అలాగే కారంపూడిలో కానీ అన్నీ గొడవలు సృష్టిస్తాడు. ఎందుకంటే అతను ఒక అభద్రతా భావంలోకి వచ్చాడు, నేను గెలవను, ఈ ప్రజలు నాకు ఓటేయరని. కాబట్టి ఈ ప్రజలు జ ఈ నాయకులు తన పార్టీలో ఉన్నవాళ్ళు జారిపోకూడదు అంటే ముందు అక్కడ ఏదో ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తే అవతల వాళ్ళ మీద కేసులు పెట్టినప్పుడు వీళ్ళకి కక్ష ఉండి వీళ్ళు అవతలకి వెళ్ళలేరు. కాబట్టి ప్రతి గ్రామంలో కూడా మంచిగా ఉన్న వాతావరణాన్ని కూడా చెడగొట్టి డిస్టర్బ్ చేయాలనే ఒక ప్రయత్నం ఈ రామకృష్ణారెడ్డి అభద్రతా భావంతో చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ప్రజలకు తెలుసు, లిక్కర్ దగ్గర నుంచి ప్రతి దాంట్లో దోపిడీ, చివరికి టిడ్కో ఇళ్ళు, పేద ప్రజలకు ఇచ్చే టిడ్కో ఇళ్ళు తొంభై శాతం పూర్తయింది, పది శాతం పూర్తి చేయలేని ఈ అసమర్థుడు నేను అభివృద్ధి చేశానంటాడు. macherla పట్టణంలో ఎక్కడికి పోయినా అభివృద్ధి అనేది శూన్యం. macherla నియోజకవర్గంలో ఏ గ్రామం పోయినా అభివృద్ధి శూన్యం. ప్రజలు మేము వెళ్ళినప్పుడు బాహాటంగా ఇది జరిగింది, మాకు ఈ వసతులు కలగజేయ అని చెప్పేసి ప్రజలు మరి మరీ మరీ చెప్తా ఉన్నారు. ఎంతసేపు దోపిడీకి ఏ మార్గాలు ఉన్నాయో, గుట్కాలు, మట్కాలు, మైనింగ్లు, మట్టి త్రవ్వకాలు, మరి అలాగే గ్రానైట్ అక్రమ తరలింపులు, చివరికి పట్టాదారు పాస్ పుస్తకం రైతుకు కావాలంటే పది నుంచి పదిహేను వేల రూపాయలు చెల్లిస్తే ఎకరాకి అప్పుడు వచ్చే పరిస్థితి. ఏ వర్గం కూడా సంతోషంగా లేదు ఈ నియోజకవర్గంలో.
మద్యం మద్యం కూడా ఎక్కువ ఇక్కడ, మద్యం మాఫియా కూడా macherla లోనే ఎక్కువ జరుగుతూ ఉంది అని బయట కూడా ఈ మధ్య ఈ మధ్య చాలా మద్యం విషయంలో చాలా ఆరోపణలు వచ్చాయి. ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు ఇక్కడి నుంచి Nagarjuna Sagar inter state check post ఇది. ఇటు నుంచేమో గ్రానైట్ లారీలు బిల్లులు లేకుండా పోతాయి, అటు నుంచేమో అక్రమ మద్యం లోడ్లు లోడ్లు వస్తూ ఉంటుంది. దీనికి అన్నిటికీ ఈ పోలీసు వ్యవస్థలు, ఆబ్కారీ వ్యవస్థలు సహకరిస్తూ ఉంటాయి. ఇక్కడ కరోనా టైంలో అయితే చీప్ లిక్కర్ ఎనిమిది వందల రూపాయలు అమ్మారు. ఈరోజు ప్రభుత్వ వైన్ షాపుల్లో కూడా మరి వాళ్ళు కొలిసి పోసే దాంట్లో ప్రతి వైన్ షాపు నుంచి పదిహేను వేల రూపాయలు వీళ్ళకి కమిషన్గా ఇవ్వాలి. అంటే అక్కడ కొలతలో తేడా చూపించి పోయాలన్నమాట వాళ్ళు. ఈ వీళ్ళిద్దరినీ కూడా గుడంబా శంకర్లు అంటారు ఈ నియోజకవర్గంలో. ప్రతి మద్యం షాపు, బెల్ట్ షాపు వీళ్ళ ఆధీనంలో ఈ నియోజకవర్గంలో నడుస్తూ ఉంటుంది. మద్యం ప్రధాన ఆయుధం. ఈరోజు ఆ కల్తీ మద్యం దాగి ఎంతోమంది హార్ట్ స్ట్రోకు, బ్రెయిన్ స్ట్రోకులతోటి హాస్పిటల్లో అవుతా అయితే వాళ్ళు కుటుంబాలు కూలిపోతా ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డికి కానీ ఈ రామకృష్ణారెడ్డి ఎవరి ఆదాయం వాళ్ళు, ప్రజల్ని ఏ విధంగా దోచుకుందాం, ప్రజల ఆరోగ్యం పట్ల వీళ్ళకి శ్రద్ధ లేదు. ఎంతసేపు దోపిడీ, ఒక రంగంలో కాదు, ఫలానా రంగంలో ఈ నియోజకవర్గంలో ఈ యువజన శ్రామిక రైతు పార్టీ ఏ వర్గాన్ని సంతృప్తిపరచ లేదా ఈ రాష్ట్రంలో ఏ వర్గాన్ని సంతృప్తిపరచగలిగింది? ప్రజలు జాగ్రత్తగా. ఈరోజు అవ్వాతాతల పెన్షన్లు డబ్బులు మీరు చూశారు, ఈరోజు అకౌంట్లో నిన్నబడ్డాయి. అంటే మద్యం షాపుల దగ్గర మరి గురువుని, విద్యను బోధించే గురువుల్ని పెట్టిన దౌర్భాగ్యుడు ఎవడైనా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు సినిమా భీమ్లా నాయక్ మరి ఎంప్లాయీస్ని పెట్టి టికెట్లు అమ్మించాడు. అసలు ఈ వ్యవస్థ ఎప్పుడన్నా చూసారా? ఏమి మరి ఈ పేద వృద్ధులకి ఈ వృద్ధాప్య పెన్షన్ ఇవ్వటానికి వాళ్ళకి మరి ఎందుకు అనర్హులు? సచివాలయ సిబ్బంది కానీ, రకరకాల పోస్టుల్లో టీచర్లు కానీ, లేకపోతే ఆశా వర్కర్లు కానీ, అంగన్వాడీలు కానీ ఎంతోమంది సిస్టమ్ ఉంది కదా. వాళ్ళని నిన్న ముసలమ్మ చనిపోయింది. ఈ చావుకి ఎవరు బాధ్యుడు? ఎన్నికల కమిషను మీ మధ్య ఉన్న వివాదం. దీన్ని తెలుగుదేశం పార్టీ మీద రుద్ది సానుభూతి పొందాలని ఒక దుర్మార్గపు ఆలోచన. ఈయనకి మొదటి నుంచి కూడా ప్రజలు ప్రజలు ఇది లేదు.
తండ్రి చనిపోయినప్పుడేమో నేను దిక్కులేనోడిని అన్నాడు, మీ అందరూ కుటుంబం అన్నాడు. ఆ తర్వాత కోడికత్తి డ్రామా ఆడాడు. ఆ తర్వాత బాబాయిని లేపేశాడు. సాక్షి పేపర్ నుంచి తండ్రి ఫోటో లేపేశాడు. గౌరవాధ్యక్షులుగా తల్లిని లేపేశాడు. మరి అన్న వదిలి చెల్లెని రాష్ట్రం నుంచి తరిమేశాడు. మరి ఈరోజు నీ చెల్లెళ్ళు సునీతమ్మ, షర్మిలమ్మ ఇద్దరూ అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పే ధైర్యం ఈ పార్టీకి ఉందా? తెలుగుదేశం పార్టీ ప్రశ్నలకు, జనసేన పార్టీ ప్రశ్నలకు ఆయన ఏం సమాధానం? నీ చెల్లెళ్ళు అడిగే ప్రశ్నలకి నీ దగ్గర సమాధానం లేదు. ఎంతసేపు సానుభూతి మాటలతోటి ప్రజలని మానసికమైన మైండ్ గేమ్ ఆడుతూ ప్రజలతోటి వాళ్ళని ఆకర్షించే ప్రయత్నం చేస్తాను. ఈరోజు ప్రజలు అన్ని విషయాలు తెలుసు. ఒక్క అవకాశం ఇస్తే ఏం జరిగిందో ఈ రాష్ట్రంలో, ఏ విధంగా ఈ రాష్ట్రంలో యువత, విద్యార్థులు, కార్మికులు, మరి అలాగే కర్షకులు, వీళ్ళందరి భవిష్యత్తు ఏమైపోయింది, అలాగే ఉద్యోగస్తుల్ని ఏ విధంగా ఉద్యోగాన్ని వస్తే జీతం పెంచిన ముఖ్యమంత్రిని చూసాం, కానీ కోతలు పెట్టిన ముఖ్యమంత్రిని ఇతనే చూసాం. బలహీన వర్గాల మీద దాడులు, డాక్టర్ సుధాకర్ ఉదంతం తలుచుకుంటా ఉంటే నిజంగా మనిషి అన్నాడు కళ్ళెమ్మటి చెమర్చాల్సిందే. ఒక దళిత వర్గంలో పుట్టి చదువుకొని మాస్క్ అడిగాను, ఏం నేరం చేశాడు? నిన్ను తిట్టలా. మాస్క్ అడగటం అతని హక్కు. మీరే కదా ప్రభుత్వ రూల్స్ పెడతాను, మాస్క్ లేకుండా బయటకు వస్తే మరి స్టేషన్లో పెట్టి వాడిని చంపారు కదా, అదే కదా మీరు చేసింది. మరి మాస్క్ అడిగిన నేరానికి కూడా అతన్ని చంపారు. మాస్క్ పెట్టుకోలేదని చంపుతారు, మాస్క్ అడిగితేనే చంపుతారా? ఇది ఈ రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు. ప్రజలు ఇక్కడ వరికపూడిసెల ప్రాజెక్టు కడతాను, ఆ కట్టినాకనే ఓట్లు అడుగుతాను అన్నాడు. మళ్ళీ శంకుస్థాపన చేసినాక ఓట్లు అడుగుతానంటాడు. కళ్ళబొల్లి మాటలు చెప్తాడు. macherla పట్టణానికి మరి బుగ్గవాగు రిజర్వాయర్ నుంచి తీసుకొచ్చి మంచినీళ్ళు బారిస్తానన్నాడు. కొన్ని ప్రాజెక్టులు అయితే డబ్బులుండి కూడా ధర్మవరంలో ప్రాజెక్టు, నాబార్డు డబ్బులుండి కూడా ప్రాజెక్టు పనులు పూర్తి చేయలే, మొదలు పెట్టలేదంటే ఇతని కమిషన్ల దా దెబ్బకి వాళ్ళు భయపడి చేతులు ఎత్తేసి పారిపోయారు.
ఇక్కడ ఇప్పుడు macherla ప్రజలు రేపు బ్రహ్మారెడ్డికి ఓటు ఎందుకు వేయాలి అంటే మీరేం చెప్తారు?
macherla ప్రజలు స్వేచ్ఛగా వారు ప్రాథమిక హక్కులు ప్రజాస్వామ్యతంగా జీవించాలన్నా, వాళ్ళ ఆస్తులకు రక్షణ కావాలన్నా, వాళ్ళ భూములు కబ్జా కాకూడదు, వాళ్ళు నిర్భయంగా నిర్భీతగా స్వేచ్ఛగా ఈ నియోజకవర్గంలో వృత్తి వ్యాపారాలను చేసుకోవాలంటే ఈ అరాచకమైన ప్రభుత్వం ఉండకూడదు. రెండవది, ఇప్పటి వరకు పదిహేను సంవత్సరాలుగా అతను చేయలేని అభివృద్ధిని మేము ఐదు సంవత్సరాల్లో చేసి చూపిస్తామని చెప్పేసి ఈ macherla నియోజకవర్గ ప్రజలకి హామీ ఇస్తున్నాం. అలా చేయలేని పక్షంలో శాశ్వతంగా రాజకీయాల నుంచి తప్పుకుంటాం. వరికపూడిసెల ప్రాజెక్టు కానీ, macherla మరి ఈ ప్రాంతంలో అన్ని మండలాల్లో ప్రజలకు త్రాగునీరు అందించేందుకు కానీ, లేకపోతే మెరుగైన వైద్యం వంద పడకల ఆసుపత్రి కానీ, జూనియర్ కళాశాలలు కానీ, ఇలా ప్రజలకి ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ముఖ్యంగా ఈ మూడు తాగునీరు, సాగునీరు, మెరుగైన వైద్యం అంటే మేము ప్రాథమికంగా తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో కూడా రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ ఇవన్నీ కూడా డెవలప్ చేయాలని మరి కృష్ణదేవరాయలు గారు పెద్దలు మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ స్థాయిలో మేము డెవలప్ చేస్తాం. ఎందుకు మాకు నమ్మకం అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ ఈ నియోజకవర్గం పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ కలిగి ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వారికి సహకరిస్తారు. మేము మాకు అభివృద్ధి ఆలోచనలో ఎప్పుడూ నిరంతరం చేసే ఎంపీ గారు ఉన్నారు. ఆయన ఆలోచనలు, ప్రభుత్వ సహకారంతో ఈ నియోజకవర్గాన్ని ఐదు సంవత్సరాల అభివృద్ధి పదంలో నడుపుతాము. నడపనప్పుడు నడపలేకపోతే మేము ఫెయిల్ అయితే రాజకీయాల నుంచి విరమించుకుంటాను.
పూర్తిగా వైసీపీ ఈ ప్రభుత్వ పాలనలో macherla నియోజకవర్గం అభివృద్ధి మాట పక్కన పెడితే పూర్తిగా మద్యం, అదేవిధంగా గ్రానైట్ అక్రమాలు ఇక్కడ చోటు చేసుకుంటా ఉన్నాయి. ఈ ఐదేళ్ల పాలనలో macherla ప్రజలు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇక్కడ రౌడీస్ అని చెప్తే ఎక్కడ కూడా అభివృద్ధి లేదు. ఈ ఈసారి టీడీపీకి అవకాశం ఇచ్చి బ్రహ్మారెడ్డిని గెలిపిస్తే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ macherla నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని చెప్పేసి కూడా julakanti brahmareddy చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ మల్లికార్జున్తో సాంబశివరావు, inews, macherla, పల్నాడు జిల్లా.